హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? చూడండి, ఈరోజు మన వీడియో వచ్చేసి సాంబార్ అండి. సాంబార్కి మనం పప్పు వచ్చేసి ఒక టీ కప్పు, ఒక కప్పు నిండా తీసుకున్నాను. ఇవి మనం లైట్గా ఫ్రై చేసుకొని పక్కన నానబెట్టేసి తర్వాత నేను ఏమేమి వేస్తానో కూరగాయలు ఇందులో చూపిస్తాను. ఓకే అండి, కందిపప్పు అయితే ఏం చేస్తాను ఇట్లా. ఇప్పుడు మనం ఇందులో వాటర్ పట్టి పెట్టేస్తాము. కొంచెం మనకు ఒక 10 మినిట్స్ అలా నానాలంటే ఫాస్ట్గా అయిపోద్ది. ఓకే, ఇప్పుడు నేను కూరగాయలన్నీ చూపిస్తాను. ఓకే, చూసారు కదా, ఒక 4 బెండకాయలు తీసుకున్నాను, ఒక్క వంకాయ, ఒక క్యారెట్, ఒక 4 పచ్చిమిర్చి, అలాగే ఒక్క టమాటో. మునక్కాయలు వచ్చి ఒక కప్పు తీసుకున్నాను. అంటే ఇవి 3 మునక్కాయలు అండి, 3 మునక్కాయలు తీసుకున్నాను. ఇవి వాటర్లో ఇలాగా ఉంచేస్తాము. తర్వాత వచ్చేసి చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను, ఒక 7 తీసుకున్నాను. ఓకే, చిన్న ఉల్లిపాయలు సరిపోతుంది మనకు. తెల్లగడ్డ వచ్చేసి తిరగవాతకి ఒక 5 పీసులు తీసుకున్నాను. ఇదేనండి మన సాంబార్కి. ఓకే ఓకే అండి, చూడండి బ్యాళ్ళు కడిగేసాను. ఒక కప్పు తీసుకున్నాను కదండి నేను బ్యాళ్ళు. ఒక కప్పుకు వచ్చేసి 2.5 కప్పు వాటర్ వేసాను, కొంచెం ఆయిల్ వేసాను, ఎందుకంటే పొంగకుండా. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేస్తున్నాం. ఒక 3 సిటీలు వస్తే సరిపోద్దండి. చింతపండు వచ్చేసి నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత తీసుకొని నీట్గా గుజ్జు తీసి పక్కన పెట్టానండి. ఎందుకంటే మనకు వెజిటేబుల్ వచ్చేసి చింతపులుసులో ఉడికితేనే మనకు సాంబార్ అనేది చాలా మంచి టేస్ట్ వస్తుంది, అందుకని చెప్పేసి. ఓకే, ఒక 3 స్పూన్ల మైన ఆయిల్ వేసుకుందాము, సరిపోతుంది మనకి, ఎక్కువ అవసరం లేదు, చాలు. కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం ఉద్దిపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతిపిండి, ఆవాలు, ఒక 2 వచ్చేసి ఎండుమిర్చి, ఇవన్నీ మనం లైట్గా ఫ్రై చేసుకుని ఇంగువ ఇవంతా మనకు లైట్గా ఫ్రై అవ్వాలి. లైట్గా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనము తెల్లగడ్డ వేసుకుందాము. అలాగే ఆనియన్ కట్ చేయలేదండి, అలాగే వేస్తున్నాను. కొత్తిమీర, కరివేపాకు కొంచెం కొంచెం వేస్తాము. చూసారు కదా. ఇప్పుడు మనము కూరగాయలన్నీ వేసేసుకుందాము ఒకేసారి. చాలు మనకి మాత్రం ఫ్రై అయితే. క్యారెట్, అలాగే మునక్కాయలు, బెండకాయ, పచ్చిమిర్చి, టమాటాలు, వంకాయ ముక్కలు కూడా వేసుకుందాము. ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. మన టేస్ట్ తగినంత సాల్ట్. ఇప్పుడు మనం ఓకే అండి, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కూడా ఫైనల్గా వేస్తాము. సాంబార్కైనా రసానికైనా కొత్తిమీర కరివేపాకు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ ఉంటుందండి, మంచి టేస్ట్ వస్తుంది.
ఓకే, ఆల్మోస్ట్ మనకు టమాటో అంతా బాగా మ్యాష్ అయిపోయింది. ఇంకా మనకు ఉండేది క్యారెట్, కొంచెం మునక్కాయ మగ్గాలి అంతేను. ఓకే అండి, ఇప్పుడు చూస్తాము. ఇప్పుడు మనం చింతపండు వాటర్ వేసేసుకుందాము. ఓకే అండి, చూడండి మనకి ఈ మాత్రం కుక్ అయితే చాలు చింతపండుతో. ఇప్పుడు మనం కందిపప్పు ఉడకబెట్టుకున్నాం కదా పక్కన, అది కూడా వేసేసుకుందాం. ఓకే, కొంచెం వాటర్ వేసుకుందాం, మనకు తిక్కుగా ఉంది కదా, కొంచెం వాటర్ వేసుకుందాం, సరిపోతాయి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కారం వేసుకుందాము, ఒక హాఫ్ స్పూన్ చాలు, ఎక్కువ అవసరం లేదు. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి. ఇవి అన్నీ మనకు కొంచెం ఉడికితే సాంబార్ పొడి వేసుకుందాం. మనం ఇంట్లో చేసుకున్నాం కదా సాంబార్ పొడి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. కాసేపు మూత పెట్టి వదిలేద్దాం, బాగా మరగాలి కదా, అప్పుడే మనకు మంచి టేస్ట్ వస్తుంది. ఓకే అండి, ఇప్పుడు మనం సాంబార్ పొడి వేసుకుందాము. మనం షాప్లో కొనింది ఎలా వేస్తామో అలాగే వేసుకోవాలండి, చాలు. ఒక స్పూన్ నిండుగా వేసాను, ఇంకొంచెం వేస్తున్నాను, సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఓకే, ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసేసి మూత పెట్టి వదిలేద్దాము. ఒక 10 నిమిషాలు చాలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఆ సాంబార్ పొడి వేస్తానే స్మెల్ అయితే చాలా బాగుందండి. కొత్తిమీర వేసేసుకున్నాము, కొంచెం కరివేపాకు, కొత్తిమీర రెండు.
ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Okay అండి, బాయ్ బాయ్.